కార్తీక పురాణం ప్రారంభం. ఒకటవ అధ్యాయం. మహాజ్ఞాన సంపన్నులు తపోనిష్ఠులైన ఋషులకు మునులకు నిలయము పుణ్యప్రదమైన నైమితారణ్యము. భారతదేశమునందున్న ఈ నైమితారణ్యము రకరకాలైన పళ్ళు, కాయలు, పువ్వులు, వృక్షాలు, పక్షులు, లతలతో నిండి ఉండి అత్యంత అందమైన ప్రదేశం. ఒకానొకప్పుడు నైమితారణ్యంలో ఋషులంతా సూతమహర్షి దగ్గరకు వచ్చారు. తన దగ్గరకు వచ్చిన మహర్షులందరినీ సూతుడు గౌరవించి కూర్చోబెట్టి అందరూ ఒకేసారి వచ్చిన కారణమేమిటి అని ప్రశ్నించాడు. వచ్చిన వారితో ఒకడైన ఋషులందరికీ నాయకుడైన శౌనకుడు సూత మహర్షికి నమస్కరించి, మీ కారణంగానే మేమంతా సమస్త వేద విజ్ఞాన సంపన్నులమై కర్మ ధర్మాచరణ యజ్ఞ యాగాదులు జపతపోనిష్ఠులమై వృద్ధి పొందుతున్నాం. మీ చేత కార్తీక మాస మహత్యమును చెప్పించుకొని వినాలని వచ్చాము. కార్తీక మాసము హరిహరులిద్దరికీ పరమ ప్రీతికరమైనది. ఈ మాసంలోని ముప్పై రోజులు పరమ పవిత్రమైన పర్వదినాలే. ఈ మాసంలో చేసిన స్నాన జప తప దానాలకు అపారమైన ఫలసిద్ధి లభిస్తుందని విన్నాము. అంతటి విశిష్టమైన కార్తీక మాస వైభవాన్నంతటినీ సమస్త విశేషాలతో సవివరంగా వినిపించి మమ్మల్ని కృతజ్ఞులను చేయండి అని ప్రార్థించారు. అప్పుడు సూత మహాముని, మీరన్నట్లే కార్తీక మాసం అత్యంత పుణ్యప్రదమైనది. ఈ మాసం కేవలం హరిహరులకు మాత్రమే కాదు, సమస్త దేవతలకు ప్రీతిపాత్రమైనది. ప్రతి మాసంలో ఏదో ఒక రోజు పర్వదినం ఉంటుంది. కానీ ఈ కార్తీక మాసంలో నెల రోజులు పర్వదినాలే. ఈ మాసం ధర్మ కార్య కార్యార్థాలకు నియమనిష్టలకు నిలయం. ఈ కార్తీక మాస మహత్యం విన్నవారికి పుణ్యగతులు లభిస్తాయి. ఈ మాసంలో కర్మసాక్షి అయిన సూర్యభగవానుడు తులారాశిలో సంచరిస్తుంటాడు. కనుకనే కనుకనే ఈ మాసంలో చేసిన పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు, దీపారాధనలు, ఉపవాసములు, పురాణ శ్రవణములు అనేక జన్మలలో చేసిన పాపాలను పరిహరింపజేసి పుణ్యగతులను ప్రసాదిస్తాయి. అభీష్ట సిద్ధి లభిస్తుంది. మానవ శ్రేయాభిలాషులై తరించే మీకు ఈ పురాణాన్ని.
వివరించడం వలన నేను ఉత్తమ గతిని పొందుతాను అన్నాడు. మహామునులారా, ఈ కార్తీక పురాణమును గురించి స్కంద పురాణంలో ఉంటుంది. దీనికి మొట్టమొదట పరమేశ్వరుడు పార్వతీదేవికి, శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మికి, చతుర్ముఖుడు నారద మహర్షికి, నారదుడు వశిష్ఠ మహర్షికి, వశిష్ఠుడు జనక మహా మహారాజుకి వివరంగా చెప్పారు. వశిష్ఠుని దయ వలన ఈ కార్తీక మాస మహత్యాన్ని వినే అదృష్టం నాకు కలిగింది. నేను విన్న ఈ విశిష్టమైన పురాణాన్ని మీకు వినిపిస్తాను. భక్తి శ్రద్ధలతో వినండి. ఒకనాడు పవిత్ర దినాన వశిష్ఠ మహర్షి మిథిలా నగరానికి వచ్చి జనక మహారాజు దగ్గరకు వెళ్ళాడు. రాజర్షి అయిన జనకుడు వశిష్ఠ మహర్షికి సగౌరవంగా సముచిత మర్యాదలు చేసి, మీ రాకకు కారణమేమిటి అని అడిగాడు. అందుకు వశిష్ఠుడు, జనకరాజా, నేను సిద్ధాశ్రమంలో యోగం యాగం చేయాలని సంకల్పించిన యాగానికి నీ సహాయం అడుగుదామని వచ్చాను అన్నాడు. దానికి జనకుడు, మహర్షి, మీ యాగానికి కావలసిన ధనాన్ని నేను సమకూర్చుతాను. కావలసిన వస్తువులను నేను సమకూర్చుతాను. మీ కోరికను అనుసరించి మీకు సమర్పిస్తాను. నాకు నా సంపదలకు ఎంతకంటే గొప్ప ప్రయోజనం ఏముంటుంది అంటూ వినయంగా అంగీకరించాడు. మునిజన శ్రేష్టమైన ఓ వశిష్ఠ మహర్షి, నాకు చాలా కాలం నుంచి ధర్మార్థ మోక్ష ప్రదాయకమైన సర్వపాప హరమైన కార్తీక మాస మహత్యాన్ని వినాలని కోరిక. కనుక నాయందు నాయందు అనుగ్రహించి కార్తీక పురాణాన్ని వివరించి నన్ను కృతజ్ఞుణ్ణి చేయమని ప్రార్థించాడు. విశ్వశ్రేయస్సును కోరుకునే వాళ్ళకి, భక్తి గలవారికి ఈ విధమైన కోరికలు కలుగుతుండడం సహజమే. కార్తీక మాసం ముప్పై రోజులు పుణ్యప్రదాలైనవి. ఈ మాసంలో చేసే జప తప స్నాన దానాలకి వ్రతాలకి అనంతమైన ఫలితం కలుగుతుంది అని ఈ మాసంలో ఆచరించవలసిన విధి విధానాల గురించి, ఈ మాస మహత్యాన్ని గురించి స్కంద పద్మ పురాణాలు రెండూ వివరంగా చెప్పాయి. ఈ కార్తీక మాసంలో సూర్యోదయ కాలానికి ముందుగానే చేసే స్నానం పరమ పుణ్యప్రదం. ఈ మాసంలో గంగానది సమస్త నదీ జలాలలోనూ, కాలువలు, చెరువులు మొదలైన జలాశయాలన్నింటిలోనూ అంతర్లీనంగా ప్రవహిస్తూ ఉంటుంది.
స్నానంలో పవిత్రులై పుణ్యప్రదమైన శరీరంతో చేసే దాన ధర్మాలు అనంతమైన ఫలితాల్ని ఇస్తాయి. ఈ మాసంలో చేసే పితృకార్యాలు, పితృకర్మలు ఏడేడు తరాల వరకు పుణ్యగతులను కలిగిస్తాయి. ఈ కార్తీక స్నాన వ్రతాదులను ఆచరించడానికి స్త్రీలు, పురుషులు, బాలులు, యువకులు అని తేడాలేమి ఉండవు. ఏ వయసు వారైనా, ఏ జాతి వారైనా స్నాన దాన జప తపాదులను చేసి తరించే ప్రయత్నం చేయవచ్చు. జనక మహారాజా, ఈ కార్తీక మాసానికి అధిపతి దామోదరుడు కనుక దామోదరుణ్ణి పూజ, కేదారేశ్వర వ్రత వ్రతములను ఈ కార్తీక మాసంలో ఆచరించవలసిన శివకేశవులిద్దరి అనుగ్రహం అపారంగా లభిస్తుంది. జలరాశులన్నింటిలో అంతర్లీనంగా ఉన్న గంగాదేవి గంగాదేవి అనుగ్రహం లభిస్తుంది. సూర్యోదయానికి పూర్వమే చేసే స్నానము ముక్తిప్రదమైనది. మనం కార్తీక మాసంలో చేయవలసిన దాన ధర్మాలు, సంధ్యావందనాది నిత్యకర్మలు, తర్పణాలు, దీపారాధనలు, దీపదానాలు, వనభోజనాలు, సమారాధనలు, సోమవార వ్రతాలు, కార్తీక పూర్ణిమ నోము ఇవన్నీ కేవలం పుణ్యములు ప్రసాదించడం మాత్రమే కాక శరీరానికి తేజస్సును, శక్తిని, మేధస్సును, మనసుకు శాంతిని, స్థిరత్వాన్ని, సంపదలను కూడా కలిగిస్తాయి. భుక్తి ముక్తులను ప్రసాదించే ఏకైక మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఏకభుక్తం అనగా ఒక పూట ఉదయం మాత్రమే భోజనం చేసి ఉండడం, నక్తం అనగా ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం అయిన తరువాత భోజనం చేయడం, సోమవారాలు, పూర్ణిమ, ఏకాదశులు మొదలైన రోజుల్లో చేసే ఉపవాసాలు మోక్షప్రదాలు. పూర్తిగా ఉపవాసం చేస్తూ సంధ్యా సమయంలో తీర్థప్రసాదాలను స్వీకరించడం, ఉపవాసం చేయడమనేవి పుణ్యముక్తి ప్రదాలు. వారంతట వారుగా ఇతరులు పెట్టిన దానిని మాత్రమే భుజిస్తూ నిత్యము జపం, తపం, పురాణ పఠనం, దీపారాధన చేయడం, క్షేత్ర సందర్శనం మొదలైన వాటన్నింటినీ భక్తి శ్రద్ధలతో చేయడం ఆయురారోగ్యదాయకమే కాక మోక్షకారకం కూడా. ఈ దీక్షతో కార్తీక సోమవార వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. మొదటి రోజు పారాయణ సమాప్తం.